Repe budhavaram, amavasya kante mundhu roju కాబట్టి రేపు padukune mundhu ఐదు రూపాయలతో ఈ పరిహారం చేస్తే చాలు. ఇక ratriki ratre మీ daridram అంతా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక లక్ష్మీదేవి గణపతి యొక్క కటాక్షంతో డబ్బును ఏ విధంగా సంపాదించాలి అనే ఆలోచనలు కలుగుతాయి. అంతేకాదు డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. amavasya కంటే ముందు వచ్చే రోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే ఎప్పుడైనా సరే amavasya అనేది సాయంకాలం ప్రారంభమై ఉదయం ముగుస్తుంది. కానీ సూర్యోదయానికంటే ముందు వచ్చిన ముహూర్తాన్ని పరిగణలోకి తీసుకోబడుతుంది కాబట్టి మనము అమావాస్యని గురువారంతో చెప్పుకుంటూ ఉంటాము. కానీ budhavaram రోజు సాయంకాలమే amavasya మొదలవుతుంది. ఇక చిల్లర నాణాలతో పరిహారాలు ఎందుకు చేయాలి అంటే మనం నాణాలతో చేసిన పరిహారానికి ఫలితం చాలా త్వరగా వస్తుంది. అలానే చిల్లర కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామంది చిల్లర నాణాలను అంటే రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ అలానే ఇట్లా మనకు టెన్ రూపీస్ కాయిన్స్ కానీ ఇలా కాయిన్స్ని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వాటిని సరిగ్గా పట్టించుకోరు, వీటితో ఏమొస్తుందిలే అనుకుంటారు. అలా చిల్లర కాయిన్స్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ విలువ లేకుండా చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. లక్ష్మీదేవి ఎప్పుడైనా చిల్లర నాణాలను భద్రపరిచే వారి దగ్గరే నిలుస్తుంది. అలానే మన పర్సులో ఎన్ని డబ్బులు ఉన్నా సరే ఖచ్చితంగా చిల్లర నాణాలు ఉండే విధంగా చూసుకోవాలి. అలా చిల్లర నాణాలను ఎప్పుడూ మన దగ్గర ఉంచడం వల్ల మన ఇంట్లో ఉండే ధనం కావచ్చు లేదా మన పర్సులో ఉండే ధనం కావచ్చు వృధా ఖర్చులు కాకుండా ఉంటుంది. డబ్బు అనేది ఎప్పుడూ కూడా వృధా ఖర్చు చేయకుండా ఉండాలి అంటే ఈ విధమైనటువంటి పరిహారం పాటించండి. చిల్లర నాణాలు లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే మనం ఏదైనా కలశాన్ని పెట్టినప్పుడు అందులో ఒక రూపాయి కాయిన్ను వేస్తూ ఉంటాము. అలా రూపాయి కాయిన్ను ఎందుకు వేస్తాము అంటే ధనాన్ని ఆకర్షించడానికి. ధనం అనేది ఆకర్షింపబడాలి అంటే ఒక రూపాయి కాయిన్ని వెయ్యాలి. అలానే amavasya రోజుల్లో ఒక గాజు బౌల్లో చిల్లర నాణాలను వేసి వాటిని రాత్రి పన్నెండు గంటలకి శబ్దం చేస్తే అంటే కదిలిస్తే గనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే రేపు budhavaram amavasya కంటే ముందు రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీ daridram అయితే తొలగిపోతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ పరిహారాన్ని రాత్రి padukune ముందు చేయటం వల్ల ఖచ్చితంగా మన చుట్టూ ఉండే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అంతేకాదు మనకు వచ్చే పీడకలలు వంటి వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. అదేవిధంగా రేపు amavasya కంటే ముందు వచ్చే budhavaram అయితే రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. అదేవిధంగా రేపు budhavaram. budhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. రేపు budhavaram రోజున ఎవరైతే చేతికి పసుపు రంగు దారాన్ని కట్టుకుంటారో అలాంటి వారికి ఆ దారం అనేది ఎప్పుడూ శ్రీరామ రక్షగా నిలుస్తుంది. అంతేకాదు ఈ పసుపు రంగు దారాన్ని ఎలా కట్టాలి అంటే ముందుగా ఒక వైట్ దారాన్ని తీసుకొని ఐదు పోగులు వేయండి, ఐదు వరుసలు వేసి చేయండి. ఆ తర్వాత ఆ దారానికి పసుపుని రాయండి లేదా పసుపు నీటిని తిక్కుగా కలిపి ఆ నీటిలో ముంచి తీయండి. ఆ తర్వాత ఆ దారాన్ని ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని గణపతి ముందు పెట్టి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించి గణపతికి ఎర్రని మందారం పువ్వుని సమర్పించండి. ఎర్రని మందారం పువ్వైనా ఎర్రని గన్నేరు పువ్వు అయినా గణపతికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఇలా గణపతికి ఓం గం గణేశాయ నమః అంటూ పదకొండు సార్లు జపించి పదకొండు గన్నేరు పూలు కానీ పదకొండు మందారం పూలు కానీ సమర్పించండి. గణపతితో పాటు లక్ష్మీదేవిని కూడా ఈ విధంగానే పూజించండి. ఆ తరువాత లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మాత్రం ఓం మహాలక్ష్మే నమః అనుకుంటూ పూజించండి. ఆ తరువాత ఆ దారాన్ని తీసుకుని మీ చేతికి కట్టుకోండి. ఈ దారం ఇలా కట్టుకోవడం వల్ల ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇక మీకు ఉండే సమస్యలు, గొడవలు, చికాకుల నుండి విముక్తిని పొందుతారు. అదెలా అంటే గణపతికి జంజిరాన్ని వేస్తూ ఉంటాము. ఇలా జంజిరం గణపతికి ఎంతో శక్తివంతమైనటువంటిది. కాబట్టి రేపు amavasya కంటే ముందు వచ్చే budhavaram కూడా చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజున పసుపు దారాన్ని చేతికి కట్టుకున్న ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ఎలాంటి ఆపద నుండైనా రక్షిస్తుంది. అనుకోని ఆపదలు ఎదురైనా మీ సమస్యలు తొలగిపోతాయి. ఆపదల నుండి విముక్తిని పొందుతారు. అయితే రేపు budhavaram రోజు రాత్రి padukune mundhu ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ముందుగా రాత్రి padukune mundhu ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, గాజు బౌల్ అయినా పర్వాలేదు, లేదా మట్టి పాత్ర అయినా మట్టి గ్లాస్ అయినా పర్వాలేదు. ఇక ఈ రెండింటిలో ఏదైనా ఒక దానిని తీసుకోండి. ఈ రెండింటికి మాత్రమే చెడును తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. చుట్టూ ఉండే నెగటివిటీని లాగేసుకుంటుంది. ఇక దరిద్ర బాధలను, దుష్టశక్తి పీడలను తొలగిస్తుంది. కాబట్టి ఆ రెండింటిలో ఏదో ఒక దానిని తీసుకొని అందులో గుప్పెడు ఉప్పుని వేయండి. ఈ దుష్టశక్తులు మన చుట్టూ మన కంటికి కనిపించకుండా ఉంటాయి. అవి మనల్ని ఎన్నో రకాల సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. ఏ పనిలో సక్సెస్ అనేది లేకుండా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా, అదేవిధంగా తమ దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లేకుండా అష్టకష్టాలను తెచ్చిపెడుతుంది. ఈ నరదృష్టి కానీ చెడు శక్తులు కానీ మన చుట్టూ ఉంటే మనం చేసే ప్రతి పనిలో అపజయమే కలుగుతుంది తప్ప విజయం అనే మాటే ఉండదు. ఇక లక్ష్మీదేవి కటాక్షం కానీ ఏ దైవం యొక్క అనుగ్రహం కూడా కలగదు. ఇక చాలామంది అనుకుంటూ ఉంటారు, మేం చేసే పూజలకి ఏ ఫలితం రావట్లేదు, మా జీవితాలు అసలు మారట్లేదు అని. అసలు గోసిలో పాపం ఉండంక కాశీకి వెళ్ళినా ఫలితం ఉండదు అన్నట్టు దరిద్రమంతా మన చుట్టే ఉన్నాక దైవశక్తి ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? అందుకే శాస్త్రాలు ఏం చెప్పాయి అంటే, జ్యేష్ఠాదేవి ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు అని. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ నివసించలేరు. అందుకే ముందు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, నెగటివిటీని తొలగించుకుంటే ఆ తరువాత ఆటోమేటిక్గా ధనలక్ష్మీదేవి అలానే పాజిటివ్ శక్తి మన చుట్టూ పెరుగుతుంది. అయితే నెగటివిటీని తొలగించడానికి అంటే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించడానికి అత్యధికంగా ఉపయోగపడేది ఒకే ఒక్క వస్తువు. క్షణాల్లో మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేసేది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది అదే దొడ్డుప్పు. ఇలా దొడ్డుప్పుతో గనుక ఏ పరిహారం చేసినా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తుల నుండి విముక్తిని పొందుతాము. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. అందుకే దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా చాలా తొందరగా ఫలిస్తుంది. ఇక ఈ విధంగా ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ గాజు గ్లాసులో మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ని మీ చేతితో పట్టుకోండి. ఆడవాళ్ళు అయితే ఎడమ చేయితో, మగవాళ్ళు అయితే కుడి చేయితో పట్టుకొని మీ కుడి చేయితో అంటే మగవాళ్ళు అయితే కుడి చేయిలో పట్టుకొని మీ కుడి చేయిని గుప్పెట్లో ఐదు రూపాయల కాయిన్ పెట్టుకొని ఆ గుప్పెడిని మీ నుదుటి పైభాగంలో పెట్టుకొని మీ సమస్యను ఒకసారి స్పష్టంగా ఆ భగవంతునితో చెప్పుకోండి. అంతేకాదు, మీ యొక్క సమస్యలు దూరం అవ్వాలి, డబ్బు రావాలి, డబ్బు పరమైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, అప్పుల సమస్య నుండి విముక్తిని పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ ఐదు రూపాయల కాయిన్ని ఉప్పు నీటిలో వెయ్యండి. ఇలా వేసి మీ మంచం కింద కానీ లేదా మీ తల పైభాగంలో కానీ ఆ గ్లాసుని పెట్టుకొని నిద్రించండి. ఇలా చేయటం ఇలా చేయటం వల్ల మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక రాత్రి సమయాలలో padukune mundhu ఈ పరిహారం చేయటం వల్ల మీ చుట్టూ ఏదైతే చెడు శక్తి మిమ్మల్ని దరిద్ర బాధల్లోకి నెట్టుతుందో, చెడు శక్తుల వల్ల ఏ విధంగానైతే మీరు కష్టాలు అనుభవి అనుభవిస్తూ ఉన్నారో వాటి నుండి విముక్తి పొందుతారు. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక మరుసటి రోజు అందులో ఉండే ఐదు రూపాయల కాయిన్ని తీయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆడవారైనా మగవారైనా మీ ఎడమ చేయితో ఆ గ్లాసుని తాకి అందులో ఉన్న ఐదు రూపాయల కాయిన్ని తీయండి. అలా తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇక అందులో ఉన్న నీరుని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. అలా చేయటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.